అండి, మనకి శివానందలహరి ముప్పైవ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు వారు ఆ స్వామి వారిని నేను మీకు శుశ్రూష చేయాలంటే, అంటే మీకు ఉపచారం చేయాలంటే నాకు సమర్థత లేదు స్వామి అంటున్నారు. ఆయనకి లేదంట, కానీ ఉపచారాలు చేసే మహానుభావుల యొక్క పేర్లని ప్రస్తావనకి తీసుకొని వచ్చి వాళ్ళని తలుచుకుంటూ వాళ్ళలాగే నాకు కూడా సమర్థతని ఇవ్వు స్వామి అని ఎంతో అందంగా అడుగుతున్నారు. అది ఎలా అడుగుతున్నారో ఒకసారి చిన్న చిన్న కథల ద్వారా తెలుసుకుందాం. మొదటగా ఏమన్నారు? వస్త్రోద్ధూత విధౌ అంటే మీకు వస్త్రాన్ని సమర్పిద్దాము అంటే స్వామి మీరు ఎలా ఉన్నారు? చర అచర ఈ సృష్టి మొత్తం అంతా వ్యాపించి ఉన్నారు, అన్నిట్లోనూ మీరే వ్యాపించి ఉన్నారు. అలాంటి మీకు వస్త్రాన్ని సమర్పించడానికి నాకు రెండు చేతులు సరిపోతాయా? లేదు లేదు, సరిపోవు, సహస్ర కరములు కావాలి. అలా మనకేమన్నా వెయ్యి చేతులు ఉన్నాయా? లేవు కదా. మరి ఎలా స్వామి? మీకు అలా సమర్పించాలంటే సూర్య భగవానుడు మాత్రమే సమర్థుడు. ఎలా అంటారా? ఆయన దగ్గర కిరణాలు చాలా ఉంటాయి కాబట్టి ఆ కిరణాలు చేతులుగా మార్చి మీకు వస్త్రాన్ని సమర్పిస్తారు. అప్పుడు వస్త్రం అనే ఉపచారానికి సమర్థత కలిగిన వారు సూర్య భగవానుడు మాత్రమే. ఎలా సూర్య భగవానుడు మాత్రమే? ఆయన కాశీ కాశీలో మనం ఈ ఈ కథ ఆల్రెడీ చెప్పుకున్నాం. కాశీలో శివుడు ఏం చేశాడు? విశ్వేశ్వరుని ప్రార్థించి కేశవాదిత్యుడిగా అక్కడ మిగిలిపోయాడు అనమాట. పన్నెండు రకాల ఆదిత్యుల్లో అక్కడ విశేష రూపం అనమాట. అక్కడే ఈయన్ని ఆయన చక్కగా సేవించుకొని ఏం పొందాడు? గ్రహాలకి అధిపతి అయ్యాడు సూర్య భగవానుడు. మనం నవగ్రహాలు అని చెప్పుకుంటాం కదా, ఆ నవగ్రహాల్లో ఆ గ్రహాలన్నిటికీ అధిపతి ఎవరు అంటే సూర్య భగవానుడు. మరి చంద్ర భగవానుడు చంద్ర భగవానుడు నక్షత్రాలకు అధిపతి. ఇదంతా ఎక్కడుంది మనకి? ఈ కథ గురించి వివరంగా కావాలంటే కాశీఖండంలో ఉంది. ఒకసారి చెప్పుకున్న కథే కాబట్టి చిన్నగా ముగించుకున్నాం మనం. అలా నీకు వస్త్రాన్ని సమర్పించాలంటే ఆయనకి మాత్రమే అర్హత ఉంది, నాకు లేదు. కాశీలో విశేషంగా మనకి గంగాహారతి జరుగుతుంది కదా ప్రతిరోజు. స్వామివారు అమ్మవారితో పాటు సూర్య భగవానుడికి కూడా హారతి ఉంటుంది. ఆయన అంత ప్రత్యేక స్థానాన్ని సమర్పించు తెచ్చుకున్నారు. ఎలా? ఆయన్ని పూజించి తెచ్చుకున్నారు. చక్కగా శివ భగవానుని పూజించి అంతటి గొప్పతనాన్ని తెచ్చుకున్నారు ఆయన. కాబట్టి మనం ఇది తెలుసుకోవాలంటే కాశీఖండం నుంచి తీసుకున్న కథ ఇది మాత్రం.
రెండోది ఏం చెప్తున్నారు? పుష్పార్చనే విష్ణుత. పోనీ సింపుల్ గా పుష్పాలతో పూజ చేద్దాము అనుకున్నాను నేను, కానీ అది కూడా కుదరటం లేదు. ఎందుకు? నువ్వు సర్వవ్యాపివి, నువ్వు సర్వం వ్యాపించి ఉన్నావు, నేను వ్యాపించలేను కదా. అలా నీకు సర్వం వ్యాపించి ఉన్న నీకు పూజ చేయాలంటే ఇంకొక సర్వవ్యాపి కావాలి. ఇంకొక సర్వవ్యాపి ఎవరు ఇక్కడ? విష్ణుమూర్తి. ఆయన కూడా అంతే, సర్వం వ్యాపించి ఉన్నాడు. ఇందుగలడు అందులేడు అన్న సందేహం వలదు అని చెప్పాడు ప్రహ్లాదుడు మనకి. కాబట్టి అంతటా వ్యాపించి ఉన్న విష్ణుమూర్తికే సమర్థత ఉంది. ఆయన ఎంత గొప్పగా చేశారో తెలుసా మీకు పుష్పార్చన, అంతలా నేను చెయ్యలేనులే అని చెప్తున్నారు. ఒకసారి ఏమైందంటే రాక్షసులంతా కలిసి ఆ యుద్ధం చేస్తున్నారంట దేవతలతో, దేవతల మీద ఆధిపత్యం కోసం చేస్తున్నారంట. ఈ యుద్ధము ఎంతటికి తెగడం లేదు, తెల్లారడం లేదు. అప్పుడు వీళ్ళందరూ దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి ప్రార్థించారంట. విష్ణుమూర్తి కూడా సరేనని చెప్పి యుద్ధంలోకి వెళ్తే ఆ రాక్షసులు మాయతో గెలిచేస్తున్నారంట, గాని ఎవ్వరికి ఓటం అనేది కలగటం లేదంట. ఇంక ఇలా కాదు, మనమందరం కలిసి మహాదేవుడిని అడుగుదామని చెప్పి విష్ణుమూర్తి దగ్గరికి విష్ణుమూర్తి మహాదేవుడికి వెళ్ళా దగ్గరికి వెళ్ళాడంట. మహాదేవుడిని మామూలుగా అడగటం ఎందుకు, ఆయనకి పూజ చేస్తూ సహస్రనామాలను పలుకుతూ, అలాగే వచ్చింది మనకి విష్ణు సహస్రనామ స్తోత్రం అనేది, సారీ శివ సహస్రనామ స్తోత్రం అనేది. ఆయన్ని వెయ్యి పేర్లతో పిలుస్తూ నేను చక్కగా సహస్రనామాలను పలుకుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పాన్ని అర్పిస్తాను అనుకొని ఈయన పూజకు కూర్చున్నాడు. ఎందుకు? ఫస్ట్ ఆ చక్రం సుదర్శన అన్నమాట. ఆ సుదర్శన చక్రం తీసుకొని వెళ్ళి రాక్షసుల్ని చంపేద్దాము అన్న ఉద్దేశంతో ఆ విష్ణు చక్రం సుదర్శన చక్రం కోసం ఈయన వెళ్ళి ఆయనకు పూజ చేయాలని వంద మంచి మంచి వెయ్యి మంచి మంచి కమలాలను తీసుకొని తామర పూలను తీసుకొని వచ్చి పూజకు కూర్చున్నాడు. ఈయన ప- పూజను పరీక్షిద్దామని ఆయన తొంభై తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది పువ్వులు సమర్పించిన తర్వాత వెయ్యో పువ్వుకి కనిపించకుండా చేశాడు, వెయ్యో పువ్వు లేకుండా చేశాడు. ఈయన మొత్తం వెతుక్కున్నారు, నేను వెయ్యి కమలాలను సిద్ధంగా ఉంచుకున్నాను, ఇందులో ఒక కమలం మిస్ అయ్యింది, ఓహో ఇది శివుడి యొక్క మాయ అని తెలుసుకున్నారు. తెలుసుకొని ఈయనేమనుకున్నాడు, ఆహా నేను పుండరీకాక్షుడిని, విష్ణుమూర్తికి పుండరీకాక్షుడు అని పేరుంది, అంటే అందమైన తామర పువ్వుల వంటి కన్నులు కలిగిన వాడు అని అర్థం. నా నాకు అలాంటి నామం ఉంది, నా కన్నులే తామర పువ్వులు కాబట్టి నేను ఈ ఒక్క పువ్వు కోసం నా పూజని నేను ఎలాగూ మానుకోను అని ఆయన కన్నుని తీసి వెయ్యో పుష్పంగా సమర్పించాడు. దానికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఆయనకి సుదర్శన చక్రాన్ని ఇచ్చారు, అనుగ్రహించారు. ఆయన యుద్ధంలో రాక్షసులందరినీ ఆ చక్రం ద్వారా సంహరించారు.
అలా నీకు పుష్పాలతో పూజ చేసుకునే అర్హత కేవలం విష్ణుమూర్తికే ఉందయ్యా. నేను అంత గొప్ప పని నేను చేయగలనా? నా కర్ణుల్నే తీసి నీకు పుష్పాలుగా అర్చించగలనా? లేదు కదా. కాబట్టి దానికి కూడా నేను అసమర్థుడిని అని చెప్తున్నారు. ఈ కథ ఎక్కడుంది మనకి? ఈ కథ చక్కగా ఎక్కడ చెప్పారు? శివపురాణంలో నుంచి తీసుకున్నారు ఈ కథని. మనకి శివపురాణంలో చూస్తే చక్కటి వివరణ ఉంటుంది ఈ కథకి సంబంధించి. ఇంకా ఏం చెప్తున్నారు? గంధే గంధవహాత్మత అంటే వాయుదేవుడు. వాయుదేవుడు మాత్రమే నీకు నేను గంధం సమర్పిద్దాము, ఆ ఉపచారం చేద్దామన్నా దానికి అర్హత ఎవరు కలిగి ఉన్నారు? ఒక వాయుదేవుడికే ఉంది. అసలు వాయుదేవుడి యొక్క విశిష్టత ఏంటో చూద్దాం ఈ చిన్న కథ ద్వారా. వాయుదేవుడిని ఉపాసన చేసినట్లయితే ఆయన అనుగ్రహానికి అంతే ఉండదంట. ఆయన అంతలా అనుగ్రహ అనుగ్రహిస్తారంట వాయుదేవుడు మాత్రం. ఎన్ని వరాలు అనుగ్రహిస్తారో చెప్పనే చెప్పలేమంట. అలాంటి వాయుదేవుడికి ఎలాంటి వాయుదేవుడి యొక్క విశిష్టత తెలుసుకుందాం ముందుగా. ఈ వాయుదేవుడు ఏం చేశారంట, ఒకరోజు అందరూ ఆ సూతాది మునులందరినీ ఒక చోట చేర్చి వాళ్ళందరికీ శివతత్వాన్ని గురించి ఉపదేశం చేస్తున్నారంట. ఉపదేశం చేస్తూ చేస్తూ ఆ శివతత్వాన్ని బోధన చేసి ఫస్ట్, ఆ తర్వాత ప్రాణాయామం అనే దాన్ని నేర్పించిందే వాయుదేవుడంట. ప్రాణాయామ విషయాలను బాగా చక్కగా నేర్పించాడంట. ఎవరికి? ఈ సూతాది మహర్షులందరికీ ప్రాణాయామ విధి విధానాల గురించి నేర్పించారు. అలా నేర్పించి లాస్ట్ లో ఆయనకేం చెప్పారు వాళ్ళందరికీ? అసలు ఒక గొప్ప వ్రతం ఉంది, ఆ గొప్ప వ్రతాన్ని గురించి నేను మీకు బోధ చేస్తాను, ఆ వ్రతం గాని చేసినట్లయితే ఎవరికి ఎలాంటి ఇది కావాలన్నా వస్తుంది అని చెప్పారు. ఏంటి ఆ వ్రతం? పాశుపతాస్త్ర వ్రతం అని చెప్పారు. శివుడికి చాలా ఇష్టమైన వ్రతం పాశుపతాస్త్ర వ్రతం అనే వ్రతం గురించి మహర్షులకి పూర్తి వివరాలతో ఆ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు చేయవలసిన నియమ నిబంధనలు, నిష్ఠ ఎలా పాటించాలో మొత్తం దాంట్లో చెప్పారనమాట. ఇలాంటి ఈ వ్రతాన్ని చేస్తే ఆ పరమేశ్వరుడు, ఇది స్వామికి చాలా ఇష్టమైన వ్రతం, ఈ ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సకల శుభాలు కలుగుతాయి అని చెప్తారనమాట. ఇంకా ఏం చేశాడు? ఈ వ్రతం యొక్క సువాసనను నాలుగు దిక్కులకు వ్యాపింపచేశాడంట. అంటే చెప్పడం ద్వారానే. వాయుదేవుడి పని ఏంటి? గాలి కదా, గాలి వీచటం కదా. ఆ అలా అంత చమత్కారంగా చెప్తున్నారనమాట. అలాంటి వ్రతం గురించి, ఆ వ్రతం యొక్క సువాసనను నాలుగు దిక్కులకి వ్యాపింపచేసింది ఎవరు? గంధవధుడు అనే పేరు గల వాయుదేవుడు. వాయుదేవుల్లో కూడా కొన్ని రకాల వాయుదేవుళ్ళు ఉన్నారు, రకరకాల వాయుదేవుళ్ళు. అందులో గంధవధుడు అనే అతను ఈ వ్రతం యొక్క సువాసనను నాలుగు వైపులకి వ్యాపింపచేశాడంట.
అలా నేను గంధవదుడు అనే వాయుదేవుణ్ణి కాదయ్యా, నీకు గంధాన్ని మోసుకొని తీసుకొచ్చి సమర్పించడానికి నాకంతటి సమర్థత లేదు, నేను అసమర్థుణ్ణి అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు? అన్న పచనే బర్హిర్ముఖాధ్యక్షత అంటే దీనిలో పోనీ అన్నం సమర్పిద్దాం అనుకుంటున్నాను స్వామి, పోనీ అది కూడా సమర్పిద్దామంటే దానికి కూడా అసమర్థతే ఉంది నాకు అంటున్నారు. ఎలా అంట? దీనికి ఇంద్రుడు అగ్నిదేవుడు మాత్రమే అర్హులు, ఎందుకంటే వారికి మాత్రమే ఉంది సమర్థత. ఎందుకంటే ఇంద్రుడు సకాలంలో వర్షాల్ని కురిపించి పంటల్ని పండించేలాగా చేస్తాడు. మరి అలా పండించిన ధాన్యాన్ని మనం అలాగే తినగలమా? లేదు కదా, దాన్ని వండుకొని తినాలి. దానికి వండుకొని తినాలంటే ఆ సమర్థత ఏమ ఎవరికి కావాలి? ఎవరికి రావాలి? ఎవరి నుండి? అగ్నిదేవుడి నుండి రావాలి. అగ్ని లేకపోతే మనం ఏ పదార్థాన్నైనా పచనం చేయగలమా? అంటే వండగలమా? లేం కదా. అలా పండిన పంటను పచనం చేయాలంటే అగ్నిదేవుడు అవసరం. అగ్నిదేవుడు సహకారంతో ఇంద్రుడు పండించిన ధాన్యాన్ని నీకు అన్నంగా మారుస్తున్నారు వాళ్ళిద్దరు. కాబట్టి ఈ ఉపచారాన్ని చేసే సమర్థత వారిరువురికి మాత్రమే ఉంది స్వామి, అంతటి సమర్థత నాకు లేదు అని చెప్తున్నారు. ఇంకా ఏంటి, పోనీలే వాళ్ళు ఎలాగో పచనం చేశారు కదా, నేను తీసుకొచ్చి నైవేద్యం అన్నా పెడదాము అంటే అట్లా కూడా లేదు. పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేత్, నైవేద్యం పట్టాలంటే మరి మీకు పాత్ర కావాలి కదా, అంతటి గొప్ప నైవేద్యాన్ని సమర్పించడానికి ఎంతటి పెద్ద పాత్ర కావాలి, నా వల్ల కాదు, అది ఓన్లీ హిరణ్య గర్భుడికి మాత్రమే వీలు పడుతుంది. ఇక్కడ హిరణ్య గర్భుడు అంటే ఇద్దరున్నారు, ఎవరు? విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు. విష్ణుమూర్తికి ఎలా వచ్చింది ఆ పేరు? ఫస్ట్ బ్రహ్మదేవుని చూద్దాం. సృష్టి చేసే విధానం తెలియకంట బ్రహ్మదేవుడు మహేశ్వరుడికి, ఈశ్వరుడికి పూజ చేశాడంట. అసలు సృష్టి ఎలా మొదలు పెట్టాలి అన్న ఒక కన్ఫ్యూజన్లో ఏమి అర్థం కాక ఈశ్వరుడికి పూజ చేస్తే ఆయన్ని మానసికంగా ఆరాధన చేశాడంట. దగ్గరికి వెళ్లకుండా మనస్సులో మానసికంగా ఈశ్వరుడికి ఆరాధన చేశాడంట. అందుకని ఈయనకి హిరణ్య గర్భుడు అని పేరు వచ్చిందంట. ఇతడు శివుడికి చేసిన మానసిక పూజ ద్వారా హిరణ్య గర్భుడు అని వచ్చింది అని ఉపనిషత్తుల్లో ఉంది. అసలు హిరణ్య గర్భుడు అంటే పూర్తి వివరం ఏంటి? హిరణ్య గర్భం అంటే బంగారు గర్భం. మనకి ఈ సృష్టి మొదట్లో ఎవరున్నారు? విష్ణుమూర్తి ఉన్నాడు. ఈ సృష్టి మొదట్లో విష్ణువు ఈ సృష్టిని తన గర్భంలో తన గర్భంలో ఈ సృష్టిని బంగారు కోడిగుడ్డు ఆకారంలో దాచుకున్నాడంట.
అలా ఆయన ఈ విశ్వాన్ని తన గర్భంలో బంగారు గుడ్డు ఆకారంలో ధరించినందుకు ఆయనకి హిరణ్య గర్భుడు అని పేరు వచ్చిందంట. హిరణ్యము అంటే బంగారము అని అర్థం, గర్భము అంటే పొట్టలో దాచుకొని ఉండటం అని అర్థం. ఇంకా ఇతని నాభి కమలం నుండి ఎవరు పుట్టారు? బ్రహ్మదేవుడు పుట్టాడు. కాబట్టి ఈయన కడుపులో బంగారు గుడ్డులో నుంచి బ్రహ్మదేవుడు పుట్టాడు కాబట్టి ఆయనకు కూడా హిరణ్య గర్భుడు అని పేరంట. ఇట్లా వీరిద్దరూ అర్హతను పొంది ఉన్నారు. ఆల్రెడీ మీకు విష్ణుమూర్తి తన కన్నునిచ్చేసి తన పూజ తను చేసుకున్నారు. ఇంకా పాత్రగా మారే అర్హత ఒక బ్రహ్మదేవుడికి మాత్రమే ఉంది. కాబట్టి ఆయన బంగారు పాత్రలో తీసుకొచ్చి ఈ అన్నాన్ని పెట్టి మీకు ఇస్తారు అని చెప్పారు. హిరణ్య గర్భ అంటే ఇంకొక పేరు కూడా ఉంది, ఒక ఆచారం లాగా దీన్ని తెలుసుకోవచ్చు. ఏంటి? బంగారు కుండని బ్రాహ్మణునికి సమర్పించడాన్ని హిరణ్య గర్భ అంటారనమాట. ఒక బంగారు కుండని చేసి ఆ దే బ్రాహ్మణుడికి సమర్పించామనుకో పాత్ర కింద, దాన్ని కూడా హిరణ్య గర్భం అంటారు. కాబట్టి దీన్ని కూడా ఈయన బ్రహ్మదేవుడు అలాంటి హిరణ్య గర్భం అసలు బ్రహ్మదేవుడి నుంచి పుట్టింది కాబట్టి ఆయన మాత్రమే ఇలాంటి పాత్రను తీసుకొని వచ్చి మీకు నైవేద్యాన్ని సమర్పించగలడు అని గొప్ప గొప్ప మహానుభావుల పేర్లందరినీ చక్కగా తలుచుకుంటూ వాళ్ళ యొక్క గొప్పతనాన్ని మనకి ఇది ఉపనిషత్తుల్లో ఉంది ఈ కథ కూడా ఎలా సమర్పించాడు అనేది. ఆ ఇలాంటి గొప్ప గొప్ప మహానుభావుల పేర్లు ప్రస్తావన తీసుకొని వస్తూ వాళ్ళ యొక్క గొప్పతనాన్ని గుర్తు చేస్తూ అలాంటి ఉపచారాలు వాళ్ళకి మాత్రమే సమర్థత, మాకు లేదా, ఇలాంటి మాలాంటి సామాన్యులకు కూడా అలాంటి సమర్థతని ఇవ్వండి స్వామి, అలాంటి ఉపచారాన్ని చేసే సమర్థతని మాకు కూడా ఇవ్వండి స్వామి, నన్ను దీవించండి స్వామి అని చక్కగా అడుగుతున్నారు. నన్ను నువ్వు స్వీకరించు, అలా నన్ను చేసుకునే విద్యని నాకు అను అనుగ్రహించు అని అడుగుతున్నారు ఆదిశంకరాచార్యుల వారు. ఓం నమః శివాయ.